అయోధ్య రామాలయ ప్రాణప్రతిష్ఠ సమయంలో దేశమంతా ఒకే చర్చ. నలుగురు శంకరాచార్యులు ఎందుకు రాలేదు? అసలు ఈ పీఠాధిపతులకు ఉన్న పవర్ ఏంటి? కేవలం 32 ఏళ్ల ప్రాయంలోనే యావత్ భారతదేశాన్ని ఏకం చేసిన ఆదిశంకరాచార్యులు దేశానికి నాలుగు దిక్కుల రక్షణ కవచాల నాలుగు పీఠాలను ఎందుకు స్థాపించారు? ఆ పీఠాల వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలు ఏంటి? నేటికి హిందూ ధర్మంలో వారి మాట ఎందుకు ఫైనల్? వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో చూడబోతున్నారు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో కంచిపీఠం గురించి ఒక షాకింగ్ ఫ్యాక్ట్ కూడా ఉంది. 1200 ఏళ్ల క్రితం Sanatana Dharma సంక్షోభంలో ఉన్నప్పుడు కేరళలోని కాలడిలో జన్మించిన ఒక బాలుడు కాలినడకన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రయాణించారు. ఆయనే జగద్గురు ఆదిశంకరాచార్యులు. ఆయన కేవలం మతాన్ని ప్రచారం చేయలేదు, చెల్లా చెదరైన భారతీయులను వేద మార్గంలోనికి తీసుకువచ్చారు. ఇందుకోసం ఆయన ఎంచుకున్న వ్యూహమే చతురామ్నాయ పీఠాలు. అంటే భారతదేశం నలుమూలలా నాలుగు వేదాలకు ప్రతిరూపాలుగా నాలుగు మఠాలను స్థాపించారు. ఈ వీడియోలో పీఠాల ప్రత్యేకత మరియు విశిష్టతను గురించి తెలుసుకుందాం. దక్షిణాన Sringeri Sharada Peetham. మొదటగా దక్షిణ భారతదేశంలో కర్ణాటకలోని తుంగభద్రా నదీ తీరాన వెలసిన Sringeri Sharada Peetham. విశేషం: శంకరాచార్యులు ఒక కప్పను పాము తన పడగలతో నీడపట్టడం చూసి పరస్పర విరోధులు కూడా ప్రేమతో ఉండే ఈ ప్రాంతమే పీఠానికి సరి అయినదని ఎంచుకున్నారు. వేదం మరియు మహాకావ్యం. ఇది యజుర్వేదాన్ని కాపాడుతుంది. ఇక్కడి మహాకావ్యం అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మను అని. ఇక్కడ శారదాదేవి కొలువై ఉంటుంది. ప్రస్తుత పీఠాధిపతి శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారు ఈ పీఠాన్ని అత్యంత నిష్ఠతో నడిపిస్తున్నారు. రెండవది పశ్చిమాన ద్వారకా శారదా పీఠం. ఇక్కడ పశ్చిమ దిక్కున శ్రీకృష్ణుడు పాలించిన ద్వారకలో కాళికా మఠం ఉంది. వేదం మరియు మహాకావ్యం. ఇది సామవేదానికి నిలయం. ఇక్కడి మహాకావ్యం తత్వమసి అంటే నీవు దైవమై ఉన్నావు అని. సముద్ర తీరాన ఉండే ఈ మఠం పడమర భారతదేశాన్ని ఆధ్యాత్మికంగా రక్షిస్తుంది. మూడవది తూర్పున గోవర్ధన పీఠం. తూర్పు దిశగా ఒడిశాలోని జగన్నాథ పూరిలో గోవర్ధన పీఠం ఉంది. విశేషం: జగన్నాథ ఆలయంలో జరిగే ప్రతి పనిలోనూ ఈ పీఠాధిపతి నిర్ణయమే ముఖ్యం. వేదం మరియు మహాకావ్యం. ఇది ఋగ్వేదాన్ని అనుసరిస్తుంది. మహాకావ్యం ప్రజ్ఞానం బ్రహ్మ అంటే జ్ఞానమే బ్రహ్మ. ప్రస్తుత పీఠాధిపతి స్వామి నిశ్చలానంద సరస్వతి గారు గణితంలో కూడా గొప్ప పండితులు. ధర్మం విషయంలో ఆయన గళం చాలా శక్తివంతమైనది.
నాలుగవది ఉత్తరాన Jyotirmath, బద్రీనాథ్లో ఉంది. చివరిగా హిమాలయాల ఒడిలో బద్రీనాథ్ సమీపాన ఉన్న Jyotirmath. వేదం మరియు మహాకావ్యం. ఇది అధర్వణ వేదానికి కేంద్రం. మహాకావ్యం అయమాత్మా బ్రహ్మ అంటే ఆత్మయే బ్రహ్మము అని. మంచు పర్వతాల మధ్య అత్యంత కఠినమైన పరిస్థితుల్లో కూడా ధర్మజ్యోతిని వెలిగిస్తున్న క్షేత్రం ఇది. స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి గారు ప్రస్తుతం ఇక్కడ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మరి అయోధ్య విషయంలో వివాదం ఎందుకు? పీఠాధిపతుల ప్రకారం ఒక ఆలయం పూర్తి కాకుండా ప్రాణప్రతిష్ఠ చేయడం శాస్త్ర విరుద్ధం. అందుకే వారు దూరంగా ఉన్నారు తప్ప ఇది రాజకీయ నిర్ణయం కాదు. అలాగే తమిళనాడులోని కంచి కామకోటి పీఠం కూడా శంకరాచార్యులు స్థాపించిన 5వ పీఠంగా లేదా ఆయన స్వయంగా అధిష్ఠించిన సర్వజ్ఞ పీఠంగా భక్తులు ఎంతో గౌరవిస్తారు. చూశారుగా, 1200 ఏళ్ల క్రితం ఆదిశంకరాచార్యులు వేసిన పునాది నేటికీ మనల్ని ఎలా నడిపిస్తుందో. ఈ 4 పీఠాల్లో మీరు ఏ పీఠాన్ని దర్శించుకున్నారు లేదా ఏ పీఠాన్ని చూడాలనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.